నవతరం మా యువతరం విద్యుత్తే జనసేన, నరనరం జనజాగృతం యువశక్తే జనసేన, పక్షపాత రాజకీయ ప్రక్షాళనే యువత లక్ష్యం అంటూ దూకే జన సైన్యంతో పవనన్న మరో ప్రపంచపు మహాప్రపంచమై.
వేల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేశారు పర్యటించి. దాని తర్వాత అదేవిధంగా తక్షణ పరిహారంగా పరిహారంగా ఎకరానికి పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందించాలని చెప్పేసి డిమాండ్ చేశారు. దానిని ప్రభుత్వం నెరవేర్చిన కారణంగా నవంబర్ ఏడవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఒకరోజు నిరాహార దీక్ష జనసేన పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరాహార దీక్ష శిబిరాలు ఏర్పాటు చేసి పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు వేలాది శిబిరాలు ఏర్పాటు చేసి చేయడం జరిగింది. అదేవిధంగా దాని తర్వాత కూడా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండి ఏమాత్రం చెల్లించిన కారణంగా మళ్లీ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున ప్రతి కలెక్టరేట్ లో కూడా ప్రతి జిల్లాలో జనసేన నాయకులందరూ కలిపి వినతి పత్రాలు జిల్లా కలెక్టర్ గారికి అందించాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు. కృష్ణా జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం అందించడానికి బయలుదేరడం జరుగుతుంది. దీనిలో వేలాదిగా మన రైతులు గాని, మహిళలు గాని, జనసేన కార్యకర్తలు గాని, నాయకులు గాని పాల్గొనడం జరిగింది. అదేవిధంగా స్వయాన మన కృష్ణా జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం అందించడానికి రావడం జరుగుతుంది. దీనికి మన కృష్ణా జిల్లా ప్రజలందరి తరఫున, Kaikaluru నియోజకవర్గం తరఫున పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం కేవలం రైతుల కోసమే జరుగుతుంది. రైతుల పక్షపాత పార్టీ ఎవరు ఉందంటే మన రాష్ట్రంలో కేవలం జనసేన పార్టీ అని, రైతుల కోసం పోరాడేది కేవలం పవన్ కళ్యాణ్ గారని మరొకసారి తెలియజేసుకుంటూ, రైతులకు మీరు తక్షణ పరిహారంగా పదివేల రూపాయలు ఎకరానికి ఖచ్చితంగా వెంటనే విడుదల చేయాలని, కాని పక్షంలో ఎకరానికి ముప్పై ఐదు వేలు కూడా మొత్తం వెంటనే విడుదల చేయాలని, కాని పక్షంలో ఈ ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేసి పవన్ కళ్యాణ్ గారు రైతుల తరఫున పోరాడతారని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై జనసేన, జై కిసాన్.
ఈరోజు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మొన్న జరిగినటువంటి నివార్ తుఫాను నష్టపరిహారానికి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎకరాకు తక్షణ సాయంగా పదివేల రూపాయలు, అదేవిధంగా పూర్తి సాయంగా ముప్పై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేయడం జరిగింది. దానిలోనే భాగంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానంతో పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన దీక్ష కార్యక్రమం కూడా చేయడం జరిగింది. కానీ ఈ యొక్క ప్రభుత్వం ఏది కూడా నిమ్మకు నీరెత్తట్టుగా రైతాంగానికి వ్యతిరేకంగా రైతుని ఆత్మహత్య చేసుకునేటువంటి క్రియేట్ చేసే విధంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నిరంకుశ వైఖరిగా నిరసనగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కలెక్టరేట్ లో జనసేన నాయకులందరూ కూడా ఇవాళ వినతిపత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఇవాళ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆయనే ప్రత్యక్షంగా కృష్ణా జిల్లాలో ఇవాళ కలెక్టరేట్ లో ఆయన వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇవాళ Kaikaluru నియోజకవర్గం వ్యాప్తంగా కానీ కృష్ణా జిల్లా వ్యాప్తంగా కానీ వేలాది మంది జనసేన సైనికులతో పాటు రైతాంగం కూడా మాకు అండగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మేము అందరం కూడా పనిచేస్తాం. మా యొక్క రైతు సమస్యలు పవన్ కళ్యాణ్ గారు సాధ్యమని ఇవాళ పెద్ద ఎత్తున జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు వెంట నడవడానికి ఇవాళ వేలాదిగా ఇవాళ జనంతో కూడా నియోజకవర్గాల నుండి మచిలీపట్నం కలెక్టరేట్కి వెళ్తున్నటువంటి కార్యక్రమం మీరంతా కూడా చూస్తా ఉన్నారు. ఈ యొక్క ప్రభుత్వాన్ని ఒకటి డిమాండ్ చేస్తున్నాం జనసేన పార్టీ తరఫున. ఈ యొక్క రాజకీయాలు వచ్చినప్పుడు రాజకీయాలు రాజకీయాలు మాట్లాడుకోవాలి. ఇవాళ ఏదైనా నష్టం వస్తే ఆ నష్టానికి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం పూడ్చాల్సిన సంగతి ఉంది. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఏమని మిమ్మల్ని కోట్లు అడగలా, ఏమైనా లక్షలు అడగలా. ఇవాళ రైతాంగం నష్టపోతే ఆ రైతాంగానికి తక్షణ సాయంగా పదివేల రూపాయలు, పూర్తి సాయంగా ముప్పై ఐదు వేల రూపాయలు ఏమని డిమాండ్ చేస్తే ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి మంచి పేరు వస్తుందని, జనసేన పార్టీకి మంచి పేరు వస్తుందని ఇవాళ ఆ ఇవ్వకుండా తాత్సారం చేస్తున్నారు. ఇవాళ మీ ఆ మంచి పేరు మీరే తీసుకోండి. పవన్ కళ్యాణ్ గారికి పేరు అవసరంలా. ఇవాళ రైతాంగానికి తక్షణ సాయంగా పదివేల రూపాయలు ఇచ్చి వాళ్ళు సంక్షేమంగా ఉండాలనే ఆలోచన పవన్ కళ్యాణ్ గారికి ఉంది. ఈ యొక్క ప్రభుత్వం వెంటనే ఆ రకంగా ఇవ్వకపోతే ఈ యొక్క ఉద్యమాన్ని నేటితోనే కాదు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రైతు సంఘాలన్నీ కూడా కలుపుకుని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై కిసాన్.
పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు వినతిపత్రం ఇస్తున్నారు. నిజంగా ఎందుకంటే ఆయనకి ఎన్నో షెడ్యూల్ ఉన్నా సరే సినిమా షూటింగ్ అన్ని ఆపుకుని రైతాంగం కోసం పోరాటం చేస్తున్నారంటే పవన్ కళ్యాణ్ గారికి హ్యాండ్సప్. ఎందుకంటే మరి ఈ రోజున నివార్ తుఫాను వల్ల ఆంధ్రప్రదేశ్ లో రైతులు పంట చేతికొచ్చినట్టే వచ్చి మొత్తం నష్టపోయారు. వాళ్ళకి తక్షణ సహాయంగా పదివేలు ఇమ్మని చెప్పి జనసేన పార్టీ పిలుపు ఇవ్వటం మరి చాలా సంతోషకరమైన విషయం.
ఉన్నత విలువల రాజకీయ సైనికులై ఉరకండి, తరతరాల తప్పుడు గాళ్లను ఉప్పు పాతరేయండి. జనం జనం జన జనం జనం జన జనబలమే జనసేన.